Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటంటే అంటే శాతవాహనులకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో శాతవాహనులు అనేది మనకి ఓకే ఏపీ హిస్టరీలో వస్తుంది, మనకి టీఎస్ హిస్టరీలో కూడా వస్తుంది, అలాగే ఇండియన్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఎగ్జామ్స్లో కూడా మనకి క్వశ్చన్స్ అనేవి డెఫినెట్గా వస్తుంటాయి అనమాట. అయితే మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ని విజిట్ చేస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీరు కనుక వీడియోని లైక్ చేస్తే అది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, మనం మరిన్ని వీడియోలు చేసుకోవడానికి పాసిబిలిటీ ఉంటుందన్నమాట. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇప్పటిదాకా మీరు కనుక మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోకపోతే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకే, ఇందులో మీకు ఏపీ హిస్టరీకి సంబంధించినటువంటి ఇండివిజువల్ కోర్స్ ఉంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఏపీ హిస్టరీ అండ్ పాలిటీకి సంబంధించి పేపర్ వన్ గ్రూప్ టూ వాళ్ళకి సంబంధించి ఉంది. అలాగే history, polity, geography, economy courses ఉన్నాయి. ఏపీ వాళ్ళకి, టీఎస్ వాళ్ళకి అందరికీ అందుబాటులో ఉండే విధంగా మంచి మంచి కోర్సెస్ అయితే మనం డిజైన్ చేయడం జరిగింది ఒక డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్తో. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. క్రింది వానిలో సరికానిది ఏది? ఓకే, క్రింది వానిలో సరికానిది రజ్జగాహకుడు అంటేనంట క్షేత్రస్థాయిలో భూమిని సర్వే చేసి శిస్తు నిర్ణయించి శిస్తును వసూలు చేసేవాడు అంట శాతవాహనుల కాలంలో. అలాగే నిబంధనకారుడు అంటేనంట రెవెన్యూ రికార్డులు రాసేవాడంట. అలాగే మహా ఆర్యక అంటే న్యాయపరమైనటువంటి వివాదాలను పరిష్కరించేవాడంట. అలాగే హిరణికుడు అంటేనట వస్తు రూపంలో శిస్తును భద్రపరిచేవాడంట. ఇందులో కరెక్ట్ కానిది ఏంటని అడిగారండి. చూడమ్మా, ఇక్కడ హిరణికుడు అంటే అర్థం ఏంటంటే హిరణ్య హిరణ్యం అంటే అర్థం ఏంటంటే డబ్బులు అనమాట. హిరణ్యాలు అంటే డబ్బులండి. సో హిరణికుడు అంటే అర్థం ఏంటంటే శిస్తును ధన రూపంలో భద్రపరిచేవాడు అనమాట. ఇక్కడ ఇద్దరు ఉంటారండి యాక్చువల్లీ, ఒకరు హిరణ్యకుడు, రెండు భాండారీకుడు అనమాట. సో భాండాగారాలు అంటే వస్తువులు వాస్తవానికి. సో వస్తువుల రూపంలో శిస్తును భద్రపరిస్తే దాన్ని భాండారీకుడు అని అంటారు ఆ డిజిగ్నేషన్ని. హిరణ్యకుడు అంటే అర్థం ఏంటంటే మనీ రూపంలో గనక, ఓకేనండి, శిస్తును కనుక భద్రపరిస్తే అతన్ని ఏమంటారంటే హిరణ్యకుడు అంటారు అనమాట. నెక్స్ట్ అండి, శాతవాహనుల కాలం అంటే నిగమ సభ కోసం వివరించేటటువంటి శాసనం ఏది? ఓకేనండి, మేకధోని శాసనం, భట్టిప్రోలు శాసనం, బిల్సా శాసనం, కొండాపూర్ శాసనం అండి. సో నిగమ సభలు అంటే అర్థం ఏంటంటే పట్టణాల కోసం ఉన్నటువంటి శాసనాలు అనమాట. అంటే పట్టణాలకు సంబంధించిన పరిపాలన తెలియజేసేవే నిగమ సభలు అండి. మరి పట్టణాలకు సంబంధించి తెలియజేసే శాసనం వచ్చేసి భట్టిప్రోలు శాసనం అండి. ఓకేనండి, భట్టిప్రోలు శాసనం అండి. సో బేసిక్గా దీన్ని నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే, ఓకేనండి, సో బట్టి పట్టణ, ఓకేనండి, బట్టి పట్టణ అంటే బట్టి పట్టడం అంటే ఏంటి, మనం బై హార్ట్ చేయటం కదా. సో బట్టి పట్టణ, బట్టి పట్టడం అంటే అర్థం అంటే బై హార్ట్ చేయడం, అలా గుర్తుపెట్టుకున్నానండి. సో భట్టిప్రోలు శాసనం పట్టణాల గురించి చెప్తుంది అని. మరి మేకధోని శాసనం ఉందండి. మరి గ్రామ సభలకు సంబంధించి గ్రామ పరిపాలన కూడా ఇంపార్టెంటే కదా. సో మేకధోని శాసనం అనమాట దేని గురించి చెప్తుందంటే గ్రామాల పరిపాలన కోసం చెప్తుంది. మరి దీనికి ఏం లేదంటే మేకధోని శాసనం ఎక్కడుందంటే బళ్ళారిలో ఉందండి. దీన్ని మూడో పులోమ వేయించడం జరిగింది. సో బళ్ళారి అని చెప్తే పల్లెటూరి అని గుర్తుపెట్టుకున్నాను ప్రాసలాగా. ఓకేనండి, బళ్ళారి, పల్లెటూరి, బట్టి పట్టణ. సో ఈ రెండు శాసనాలు ఏంటండి అంటే గ్రామీణ పరిపాలనకు సంబంధించింది అయితే మేకదోని శాసనం, పట్టణాలకు సంబంధించింది అయితే మనకి బట్టిప్రోలు శాసనం అండి. చాలా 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 ఇంపార్టెంట్ శాతవాహనుల్లో ఇది. చూడండి, ఇక్కడ పట్టణ పరిపాలన కోసం అయితే నిగమ సభలు ఉంటాయి, గ్రామ పాలన కోసం చెప్పేది అయితే మనకి మేకదోని శాసనం అనమాట. చాలా ఇంపార్టెంట్ ఇది. మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. The guide to geography గ్రంథం ప్రకారం శాతవాహనుల కాలంలో పశ్చిమ తీరంలో ముఖ్యమైనటువంటి పట్టణం ఏంటంట అంటే ఓడరేవు పట్టణం అనమాట. ఓకేనండి, గైడ్ టు జాగ్రఫీ మనకి ఓకేనండి టాలమీ రచించడం జరిగిందనమాట. ఈ గైడ్ టు జాగ్రఫీ ప్రకారం ఏంటండి అంటే శాతవాహనుల కాలంలో పశ్చిమ తీరంలో ముఖ్యమైనటువంటి పట్టణం ఏది? బరుకచ్చ, మోటుపల్లి, సోపారా, కళ్యాణి అండి. ఆన్సర్ వచ్చేసి మనకి బరుకచ్చ అనమాట. సో బరుకచ్చ ఓడరేవు లేదా బరుకచ్చ పట్టణం అనేది ఏంటండి అంటే వీళ్ళకి చాలా ముఖ్యమైనదండి శాతవాహనుల కాలంలో. ఆ తర్వాత ఏంటండి అంటే సోపారా మరియు కళ్యాణి. ఓకే, సోపారా నెక్స్ట్ కళ్యాణి రేవు పట్టణాలు కూడా ముఖ్యమైనవి. కాకపోతే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి బరుకచ్చ అనమాట. శాతవాహనుల కాలంలో అంటే మైసూర్లోని టాలమీ గొప్ప వ్యాపార కేంద్రంగా అభివర్ణించడం జరిగింది. హుయాన్సాంగ్ రచించినటువంటి సియుకి గ్రంథం ప్రకారం శాతవాహనుల గురించి కూడా చెప్తున్నాను అనమాట. అంటే సియుకి ఏంటి, హుయాన్సాంగ్ రాశారు. హుయాన్సాంగ్ ఎవరి కాలంలో వచ్చారంటే మనకి హర్షవర్ధనుడి కాలంలో వచ్చారనమాట. ఓకే, అతను రచించినటువంటి సియుకి గ్రంథం ఏదైతే ఉందో అందులో కూడా శాతవాహనులకు సంబంధించి అనమాట రాయడం జరిగింది. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరికానిది ఏది? చూడండి, హాలక అంటే వ్యవసాయదారుడు, కొలిక అంటే నేత పనివాడు, కొలరిక అంటే కుమ్మరివాడు, వస్సాకర్ అంటే వైద్యుడు అండి. సో ఇక్కడ వీటిలో ఏంటంటే వస్సాకర్ అంటే వైద్యుడు కాదనమాట యాక్చువల్లీ. ఓకే, వెజ్జ అంటే వైద్యుడు అండి, వస్సాకర్ అంటే వెదురు పనివాడు అనమాట. వాస్తవానికి తీసుకుంటే అక్కడ మనకి శాతవాహనుల కాలంలో ఓకే మనకి పద్దెనిమిది రకాల ఓకేనండి వర్క్ చేసే వాళ్ళకి సంబంధించి ఉంటుందన్నమాట. పనులు చేసే వాళ్ళ గురించి పద్దెనిమిది రకాలుగా నేమ్స్ ఉంటాయన్నమాట. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ టైంలో ఉన్నటువంటి అమాత్యులు, అమాత్యులు అంటే మంత్రులు అనమాట. అమాత్యులకు సంబంధించి ఉంటుంది. ఇంకా చాలా విషయాలు ఉంటాయండి శాతవాహనులకు సంబంధించిన పరిపాలన చదివేటప్పుడు మనకి ఇవన్నీ వస్తాయన్నమాట యాక్చువల్లీ. సో కాబట్టి శాతవాహనులకు సంబంధించి తీసుకున్నప్పుడు మనం ఏంటంటే దాదాపు బీసీ టూ హండ్రెడ్ ఫిఫ్టీ నుంచి ఏడీ టూ హండ్రెడ్ ఫిఫ్టీ అంటే దాదాపు ఐదు వందల సంవత్సరాలు అంటే మనకి నాలుగు వందల యాభై సంవత్సరాలుగా మనం రికగ్నైజ్ చేస్తుంటాం. చాలా పుస్తకాల్లో రికగ్నైజ్ చేశారు. Four hundred fifty years of టైంలో శ్రీముఖుడి దగ్గర నుంచి కూడా మనకి మూడో పులమ్మ వరకు మొత్తం దాదాపు మనకి పురాణాల ప్రకారం ముప్పై మంది శాతవాహన రాజులు ఉన్నారు. వాళ్ళ యొక్క పొలిటికల్ హిస్టరీతో పాటు తర్వాత జరిగినటువంటి అడ్మినిస్ట్రేషన్ కూడా చాలా ఇంపార్టెంట్. దాంట్లో నుంచి కూడా మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్ వస్తుంది. ఇవన్నీ నేను మీకు పరిపాలనలో భాగంగానే చెప్తున్నాను. అలాగే అడ్మినిస్ట్రేషన్లో కూడా మనం పొలిటికల్ కూడా చెప్పుకుందామండి. పురాణాలు మహాన్ మరియు మల్లకర్ణ అని ఏ శాతవాహన రాజుని పేర్కొన్నంట? మహాన్ అని మల్లకర్ణ అని ఏ శాతవాహన రాజు అని పేర్కొన్నాయి? పురాణాలు అంటే ఏంటి? అష్టాదశ పురాణాలు మొత్తం పద్దెనిమిది ఉన్నాయి కదా. ఈ పురాణాల్లో మహాన్ మరియు మల్లకర్ణ అని ఎవరి గురించి చెప్పాయి? మొదటి శాతకర్ణి, రెండవ శాతకర్ణి, గౌతమిపుత్ర శాతకర్ణి, కుంతల శాతకర్ణి అండి. ఆన్సర్ వచ్చేసి శాతకర్ణి వన్ అండి. మొదటి శాతకర్ణి అనమాట మహాన్ అని మల్లకర్ణ అని చెప్పాయి. అయితే మరి నానాఘాట్ శాసనం ఏం చెప్పింది ఈ మొదటి శాతకర్ణి గురించి అంటే అప్రతిహత చక్ర అన్నది, ఏకవీర అన్నది, ఓకేనండి, సోర అన్నది, దక్షిణ పదపతి అన్నది, అస్మకాదేశ్, ఇవన్నీ కూడా నానాఘాట్ శాసనంలో మెన్షన్ చేశారు. అదే పురాణాలు అయితే మహాన్ మరియు మల్లకర్ణ అన్నాయండి. మొదటి శాతకర్ణి యొక్క స్పెషాలిటీ ఏంటంటే తొలి శాతవాహనంలో గొప్పవాడు. ఓవరాల్గా మనం అబ్జర్వ్ చేస్తే శాతవాహనంలో గొప్పవాళ్ళగా మనం ముగ్గురు గురించి చెప్తామండి. ఒకరు శాతకర్ణి వన్ అంటే మొదటి శాతకర్ణి. మరి ఇతను మొదటి శాతవాహనులు అనమాట. అంటే తొలి శాతవాహనంలో గొప్పవాడు ఎవరండి అంటే మనకి మొదటి శాతకర్ణి. మలి శాతవాహనంలో గొప్పవాడు ఎవరండి అంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అండి. ఇతను ఇరవై ఏడవ రాజు అనమాట. ఓకే, ఇరవై ఏడవ రాజు. ఓవరాల్గా తీసుకుంటే ఎవరండి అంటే జేపీఎస్ గౌతమిపుత్ర శాతకర్ణి అనమాట. ఇతను ఇరవై మూడవ రాజు. చూడండి, మొదటి శాతకర్ణిలో గొప్పవాడు ఎవరని అడిగితే మొదటి శాతకర్ణి. మీరు ఎలా గుర్తుపెట్టుకోవచ్చు ఇది? చూడండి, మొదటి మొదటి శాతవాహనంలో గొప్పవాడు ఎవరంటే మొదటి శాతకర్ణి కాబట్టి గుర్తుంటారు ఆటోమేటిక్గా, మొదటి శాతవాహనంలో మొదటి శాతకర్ణి. మరి ఓవరాల్గా కూడా మీ అందరికీ తెలిసిన గౌతమిపుత్ర శాతకర్ణి వెరీ పాపులర్ కింగ్ అయినా ట్వంటీ థర్డ్ ఓకేనండి కింగ్ ఆఫ్ శాతవాహనాస్ అనమాట. అట్ the same time దీని మీద బయోపిక్ కూడా తీయడం జరిగిందనమాట. సో కాబట్టి గౌతమిపుత్ర శాతకర్ణి మనకు గుర్తుంటారు. మరి మలి శాతవాహనులు అన్నప్పటికీ ఎలా గుర్తుంటారంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అండి. ఓకే, యజ్ఞశ్రీ శాతకర్ణి యజ్ఞశ్రీ శాతకర్ణి గుర్తుంటాడు కానీ నేను మలి శాతవాహనంలో గొప్పవాడని ఎలా గుర్తుపెట్టుకుంటాను అంటే ఇతను ఇరవై ఏడవ రాజు. నేను ఎలా గుర్తుపెట్టుకుంటానంటే యజ్ఞశ్రీ శాతకర్ణి అనేది ఏడు అక్షరాలు. మరి ఏ శాతవాహనంలో మలి మలి అంటే రెండు కదా, మొదటి శాతవాహనంలో కాబట్టి రెండో శాతవాహనంలో గొప్పవాడు ఎవరంటే రెండు, ఇరవై ఏడు నెంబరు యజ్ఞశ్రీ శాతకర్ణి. ఎలా నేను గుర్తుపెట్టుకోండి, మీకు గుర్తుపెట్టుకోమని చెప్పట్లేదు, బట్ ఏంటంటే ఏదో ఒకటి అనమాట. ఎందుకంటే సడన్గా మనకి ఎగ్జామ్లో వచ్చినప్పుడు మనకు డౌట్ వస్తుంది. మామూలు పుస్తకం చదివేటప్పుడు ఏంటంటే ఓకే మళ్ళీ శాతవాహనంలో గొప్పవాడు యజ్ఞశ్రీ శాతకర్ణి, ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు ఏంటంటే ఆ కన్ఫ్యూజన్లో మనం మేబీ తప్పులు పెట్టచ్చు కాబట్టి ఒకసారి కరెక్ట్గా మనం గుర్తుపెట్టుకుంటే బెటర్. నెక్స్ట్ చూడండి, కళింగ ఖారవేలుడు బట్టిపురాలపై ఎవరి కాలంలో దాడి చేశాడు? అంటే కళింగ ఖారవేలుడు అండి, హతిగుంఫా శాసనాన్ని వేయించాడు కదా కళింగ ఖారవేలుడు. అతను శాతవాహనుల కాలంలో అటాకులు చేస్తాడనమాట. మరి బట్టిపురాల మీద ఎప్పుడు అటాక్ చేస్తాడు, ఎవరి ఎవరి టైంలో అంటే వేదశ్రీ శాతకర్ణి, పులోమావి రెండవ శాతకర్ణి, నెక్స్ట్ విజయశ్రీ శాతకర్ణి. ఏంటంటే మనకి వేదశ్రీ శాతకర్ణి అండి. ఓకేనండి, ఈ వేదశ్రీ శాతకర్ణి కాలంలో అనమాట. ఓకే, ఇతన్ని పూర్ణోత్సంగుడు అని కూడా పిలుస్తారనమాట. యాక్చువల్లీ కళింగ ఖారవేలుడు బట్టిపురాల మీద అటాక్ చేసిన జరిగిందండి. సో మరి ఇక్కడ తీసుకుంటే నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే ఇది వేదాలు బట్టి పట్టాడు. ఓకే, వేదశ్రీ శాతకర్ణి కాలంలో బట్టిపురాల మీద అటాక్ చేస్తాడు కళింగ ఖారవేలుడు, వేదాలను బట్టి పట్టాడని గుర్తుపెట్టుకున్న అప్పట్లో. ఓకే, సో పులోమావన్నీ ఇవన్నీ మిగతా ఆప్షన్స్ అనమాట, చాలా ఇంపార్టెంట్ ఇది కూడాను. నెక్స్ట్ చూడండి, ఇలంగో అడిగల్ రచించినటువంటి శిలప్పధికారంలో పాసండి సత్తాన్ అని ఏ శాతవాహన రాజుని పేర్కొన్నారు? ఓకేనండి, సో ఇలంగో అడిగల్ అనేది తమిళ సంగం సాహిత్యానికి సంబంధించిన అనమాట. అందులో పాసండి సత్తాన్ అనే పేరుతో ఓకేనండి అతన్ని వర్ణిస్తూ అనమాట ఏ శాతవాహన రాజుని పేర్కొన్నారు? యజ్ఞశ్రీ శాతకర్ణి, రెండవ పులమావి, మూడవ పులమావి, కుంతల శాతకర్ణి అండి. యజ్ఞశ్రీ శాతకర్ణి యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో ఏంటండి అంటే పాసండి సత్తాన్ అని ఇతన్ని చెప్పారనమాట యజ్ఞశ్రీ శాతకర్ణిని. ఇతను ఏంటంటే భారతదేశంలో తీసుకుంటే అంటే భారతదేశం శాతవాహన రాజుల్లో ఓకే తెరచాప లేదా ఓడ ఓకేనండి గుర్తులు ఉన్నటువంటి నాణేలు వేయించినటువంటి రాజుగా చెప్తారు. యజ్ఞశ్రీ శాతకర్ణి కాలంలో మనకి ఆచార్య నాగార్జునుడు కూడా ఉన్నారండి. మనకి ఫోర్త్ బుద్ధిస్ట్ కౌన్సిల్ని కనిష్కుడు కండక్ట్ చేసినప్పుడు ఓకే యజ్ఞశ్రీ శాతకర్ణి అనమాట పంపించడం జరిగింది అతన్ని. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్, ఇండియన్ ఐన్స్టీన్ అంటాం ఆచార్య నాగార్జునుడిని. సో ఇవే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ రిలేటెడ్ శాతవాహనాస్ మనం ఆల్రెడీ చాలా చేసాం, అందులో కొన్ని ఇదివరకు చెప్పను నేను మీకు చెప్పాను. సో మన ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే ఓకే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక క్వశ్చన్ అడుగుతాను నేను మీకు, ఈ నాలుగు ఆప్షన్స్లో తీసుకుంటే ఓకే, సంస్కృతం అనేది రాజభాషగా ఏ శాతవాహన రాజు కాలంలో వచ్చింది? కింద మీరు ఆన్సర్ పెట్టండి. సంస్కృతం అనేది రాజభాషగా ఎవరి కాలంలో వచ్చింది? యజ్ఞశ్రీ శాతకర్ణ, రెండవ పులోమావ, మూడవ పులోమావ, కుంతల శాతకర్ణ. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీకు చాలా quality content, history, polity, geography, economy, A P history ఇవన్నీ కూడా మీకు చెప్పడం జరిగింది. జనరల్ సైన్స్ కానీ మెంటల్ అబిలిటీ అన్నీ మీకు అందుబాటులో ఉన్నాయి. అలాగే త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ కూడా వస్తుంది, ఎందుకంటే క్యాబినెట్ కూడా అప్రూవల్ ఇచ్చింది ఏపీలోని కాబట్టి దానికి సంబంధించి ఏదైనా కొత్త కోర్సు లాంచ్ చేయాలని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే మనకి ఆ విధి విధానాలు తెలియాలి కదా. జూలై ఫస్ట్ నుండి ప్రారంభమవుతుందంట. జీకే Current affairs కామన్గా ఉంటుంది, ఇంకేమైనా డెవలప్మెంట్స్ ఉంటాయి ఏంటన్నది ఓవరాల్గా చూసుకుని దానికి రిలేటెడ్ మంచి కోర్స్ కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. Thank you so much all of you and wish all the best.